చిన్నపిల్లలు ఎంతో ఇష్టపడే GEMS, కానీ వాటిలో ఉన్న రంగులు ఇతర దేశాల్లో నిషేధించబడ్డాయి అనేది మీకు తెలుసా? అదే కలర్స్ మన దేశంలో మాత్రం ఎందుకు అనుమతిస్తున్నారు? ఈ చాక్లెట్లో ఉన్న ఇంగ్రీడియంట్ లిస్ట్లో చాలా కలర్స్ ఉంటాయి. ఇప్పుడు వాటి గురించి ఒక్కొక్కటి చూద్దాం. కలర్ 171, దీన్ని Titanium Dioxide అంటారు. ఇది తెలుపు రంగులో ఉంటుంది. యూరోపియన్ యూనియన్లో ఇది నిషేధించబడింది, ఎందుకంటే ఇది మన డిఎన్ఏని డెస్ట్రాయ్ చేసే ప్రమాదం ఉందని భావిస్తున్నారు. కలర్ 102, దీన్ని Tartrazine అంటారు. ఇది పసుపు రంగులో ఉంటుంది. ఇది ఆస్తమా అటాక్స్, పిల్లల్లో హైపర్ యాక్టివిటీ కారణమవుతుందని చెప్తున్నారు. నార్వే, ఆస్ట్రేలియాలో ఇది నిషేధించబడింది. కలర్ 133, దీనిని Brilliant Blue FCF అంటారు. ఇది నీలం రంగులో ఉంటుంది. ఇది ఎలర్జీ రియాక్షన్స్కి కారణమవుతుంది. ఫ్రాన్స్, జర్మనీ, స్వీడన్, ఆస్ట్రేలియాలో ఇది నిషేధించబడింది. కలర్స్ 124, 127, 122 ఇవన్నీ ఎరుపు రంగులు. ఇవి కోల్ తార్ నుండి తయారవుతాయి. ఇవి కూడా ఆస్తమా అటాక్స్ మరియు హైపర్ యాక్టివిటీకి కారణమవుతున్నాయి. అమెరికా మరియు నార్వేలో ఇవి నిషేధించబడ్డాయి. కలర్ 132, దీన్ని Indigo Carmine అంటారు. ఇది నీలం రంగులో ఉంటుంది. నార్వేలో ఇది నిషేధించబడింది. కలర్ 110, దీన్ని Sunset Yellow FCF అంటారు. ఇది నార్వే మరియు అమెరికాలో నిషేధించబడింది. ఇవన్నీ ఇతర దేశాల్లో నిషేధించబడ్డాయంటే మన దేశంలో మాత్రం ఎందుకు అనుమతిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి.